ఎస్ జీ కన్సల్టెన్సీ సర్వీసెస్ స్టడీ ఎంబీబీఎస్ ఇన్ రష్యా ఫిలిప్పీన్స్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ భవ్య ఇప్పుడు మనతో పాటు ఉన్నారు న్యూట్రిషనిస్ట్ జ్యోతిర్మయ్ నమస్తే అండి ఎలా ఉన్నారు బాగున్నాను ఐఎమ్ గుడ్ ఐఎమ్ గుడ్ సో ఇప్పుడు మనకి షుగర్ అండ్ బీపీ వచ్చిన వాళ్ళు లేని వాళ్ళు లేరు టు బి హానెస్ చెప్పాలంటే ఈయన ఫ్యామిలీలో ఒకప్పట్లో ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటే ఇప్పుడు చాలా యంగ్ ఏజ్ కూడా వచ్చేస్తున్నాయి అనమాట ఈ షుగర్ బీపీ అనేవి సో వీళ్ళందరికీ వెంటనే ఆటోమేటిక్గా డెఫినెట్లీ ఫుడ్ అనేది చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది మరి వీళ్ళు ఎటువంటి ఫుడ్ తినచ్చు ఏవి తినకూడదు అండ్ మెయిన్గా ఫుడ్ అంటే ఖచ్చితంగా షుగర్ వచ్చిందంటే రైస్ కంప్లీట్గా కట్ చేయాలన్నట్టుగా చెప్తూ ఉంటారు రైస్ తినకుండా ఉండలేని వాళ్ళు ఉంటారు సో వీటికి సొల్యూషన్ ఏంటి సో డెఫినెట్లీ అండి అంటే మనం ఓవరాల్ గా చూసుకున్నట్టు అయితే డయాబెటీస్ గానీ బ్లడ్ ప్రెషర్ కానీ హై బ్లడ్ ప్రెషర్ గాని ఓవరాల్ గా పెరిగిపోతూనే ఉంటుంది ఎక్కడ మనకి డౌన్ అయిన గ్రాఫే కనిపించట్లేదు ఓవరాల్ గా పెరుగుతుంది సో ఇక్కడ మెయిన్ గా వాళ్ళు కంట్రోల్ చేసేది ఏంటంటే వాళ్ళ డైట్ అనేది కంట్రోల్ చేసుకుంటే అట్లీస్ట్ వాళ్ళు డ్రగ్ డిపెండెన్సీ పైన నుంచి బయటకు వచ్చేస్తారు అనమాట సో మనం ఏం చేయాలి అంటే బేసికలీ డైట్ ఈస్ వన్ ఆఫ్ థింగ్ మీకు డయాబెటీస్ ఎందుకు వచ్చిందంటే దట్ ఈస్ బికాస్ ఆఫ్ యువర్ డైట్ మీరు ఎలాంటి ఫుడ్ తీసుకున్నారు ఇన్ని రోజుల నుంచి ఎలా ఫుడ్ మనకి డయాబెటీస్ వచ్చే ముందు కొన్ని సింటమ్స్ చూపిస్తుంది మనం దాన్ని నెగ్లెక్ట్ చేస్తాం సో బేసికలీ ఒకేసారి మనకి డయాబెటీస్ రాదు అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ కి వెళ్ళిపోతుంది ఇన్సులిన్ రెసిస్టెన్స్ నుంచి మెల్లిమెల్లిగా అది షుగర్ లెవెల్స్ పెరుగుతుంది మనకి క్రేవింగ్స్ ఎక్కువ అవుతాయి ఎక్సెన్స్ యూరినేషన్ గానీ పోలీఫేజియాప్సియా ఇలాంటివన్నీ అంటారు సో ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత అప్పుడు మనకి మీరు ఎప్పుడైతే వెళ్ళి చెక్ చేసుకుంటారో అప్పుడు షుగర్ లెవెల్ అనేవి హైక్ ఉంటాయి సో ఫస్ట్ మనం ఇక్కడ చూసుకునేది ఏంటంటే డైట్ మన డైట్ లో ఓవరాల్ గా సౌత్ ఇండియన్స్ చూసుకున్నట్టు అయితే ఎక్కువగా రైస్ ఈటర్స్ మనం అందరం రైస్ ఈటర్స్ రైస్ లేకపోతే ప్రాబబ్లీ ఇంకా మనం చూసుకుంటే టు బి హానెస్ట్ మన ఫార్మర్స్ ఉన్నారు వాళ్ళు డెఫినెట్లీ జొనరటలు తింటారు బట్ రైస్ అనేది పక్కా ఉంటుంది వాళ్ళకి మస్ట్ అది సో మరి వాళ్ళందరికి ఇప్పుడు షుగర్ వచ్చినప్పుడు ఆల్టర్నేటివ్ గా రైస్ బదులు వాళ్ళు ఏం తింటే బెటర్ ఏ తినొచ్చు తినకూడదు చెప్పు యా సో ఇప్పుడు రైస్ అనేది మనకి సింపుల్ షుగర్స్ కిందకి వస్తుంది కార్బోహైడ్రేట్స్ అంటారు మెయిన్లీ సో ఈ కార్బోహైడ్రేట్స్ అనేవి సింపుల్ కార్బోహైడ్రేట్స్ కిందకి వస్తాయి సో ఈ సింపుల్ కార్బోహైడ్రేట్స్ బదులు మనం కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ని చూస్ చేసుకోవాలి సో అలా నేను రోజు ఇంకా రైసే ఆపేసి మొత్తం నేను అరికెలు ఇలాంటి జొన్నలు ఇవే తినాలా అంటే కాదు గా యూ కెన్ చూస్ అనమాట ఒక రోజు మీరు ఈ రోజు జొన్నలు తిన్నారనుకోండి రేపు అరికెలు సామెలు ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్ గా చేసుకోవాలి ఎందుకంటే మనకి దీంట్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అనేవి ఉంటాయి సో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ లో ఫైబర్ ఉంటుంది న్యూట్రియం ఉంటాయి అండ్ మనకి స్టమక్ ఫుల్ ఫుల్నెస్ ఫీలింగ్ అనేది వస్తుంది జనరలీ మీరు ఎప్పుడు ఒకవేళ మార్నింగ్ టైమ్ లో రైస్ తినేసి వచ్చారనుకోండి వెంటనే తొందరగా ఆకలిస్తుంది అదే మీరు ఒక జొన్న రొట్టె తినేసి వచ్చారనుకోండి ఎలా ఉంటుంది స్టమక్ Yes. చాలాసేపు ఫుల్నెస్ ఫీలింగ్ అనేది వస్తుంది సో గ్లూకోజ్ లెవెల్స్ గ్లూకోజ్ ఎప్పుడైతే మనం తింటామో మెల్లిగా అరగడం వల్ల షుగర్ లెవెల్స్ కూడా అంత స్పైక్ అన్నమాట మెల్లిగా రిలీజ్ అవుతాయి సో దీన్నే మనం లో జీఐ అంటాం సో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అన్ని లో జిఐ జీఐ అంటే గ్లైసిమిక్ ఇండెక్స్ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ కిందకి వస్తాయి అనమాట సో ఈ గ్లైసిమిక్ ఇండెక్స్ లో ఉండేవే మనం ఎక్కువ చూస్ చేసుకోవాలి ఇవన్నీ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కిందకి వస్తాయి సో ఇవి వాళ్ళు చూస్ చేసుకోవాలి అవాయిడ్ చేయాల్సింది ఏంటి అన్ని ప్రాసెస్డ్ ఫుడ్స్ లైక్ వైట్ రైస్ వైట్ మైదా కానీ అన్ని బేకరీ ప్రొడక్ట్స్ చిప్స్ బిస్కెట్స్ నమ్కిన్స్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి కొన్ని ఫ్రూట్స్ కూడా అవాయిడ్ చేయాల్సి వాళ్ళు షుగర్ ఉన్న వాళ్ళు ఫ్రూట్స్ కొన్ని అవాయిడ్ చేయాలి బికాస్ చాలా మంది ఒకవేళ డాక్టర్స్ ఫ్రూట్స్ తినొచ్చు అని చెప్తే వాళ్ళు ఏం చేస్తారు ఇది మంచిది తినేస్తూ ఉంటారు బట్ యాక్చువల్లీ మనం ఏదైనా ఒక ఫ్రూట్ తీసుకోవాలంటే మినిమం గ్యాప్ ఉండాలన్నమాట ఎగ్జాంపుల్ ఎర్లీ మార్నింగ్ లేసి ఒక షుగర్ పేషెంట్ ఒక బనానా తీసుకున్నారనుకోండి బనానా తీసుకున్న తర్వాత ఎట్లీస్ట్ ఒక టూ అవర్స్ గ్యాప్ ఉండాలి ఏం తినకుండా జనరలీ చాలా మంది ఏం చేస్తారు బనానా తినేసి మళ్ళీ ఒక హెవీ మీల్ బ్రేక్ఫాస్ట్ తీసేసుకో అలా ఏమవుతుందంటే ఓవరాల్ క్యాలరీస్ అనేవి పెరుగుతాయి ఓవరాల్ క్యాలరీస్ పెరిగినప్పుడు ఆబ్వియస్లీ మీ షుగర్ లెవెల్స్ కూడా హైక్ అవుతాయి సో అలాంటి టైంలో జనరలీ అందరి డైటీషియన్స్ న్యూట్రిషనిస్ట్ అదే చెప్తారు అంటే ఎక్కువగా షుగర్ రిలీజ్ అయ్యేవి అంటే ఫ్రక్టోస్ ఎక్కువగా అవాయిడ్ చేయమని చెప్తారు సో మీరు లిమిటెడ్ క్వాంటిటీలో ఫ్రూట్స్ కనుక తీసుకున్నట్టు అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు బట్ ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలన్నమాట వెజిటేబుల్స్ కయితే ఎక్కువ రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు బికాస్ ఆల్ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ కానివ్వచ్చు మళ్ళీ దాని తర్వాత అన్ని కాయగూరలు అన్ని మీట్ విషయంలో మీట్ కూడా తీసుకోవచ్చు బికాస్ మనం ఇక్కడ షుగర్ స్పైక్ గురించి మాట్లాడుతున్నాం ఎప్పుడైతే మనం కార్బోహైడ్రేట్స్ తీసుకుంటామో సింపుల్ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటామో ఇన్సులిన్ లెవెల్ అయితే ఈజీగా స్పైక్ అవుతుంది మళ్ళీ తొందరగా డౌన్ అయిపోతుంది అదే మనం ప్రోటీన్స్ ఇంకా ఫ్యాట్స్ తీసుకున్నాం అనుకోండి షుగర్ లెవెల్స్ చాలా మెల్లిగా కూడా కొంచెం ఫుల్నెస్ ఫీలింగ్ అనేది కూడా వస్తుంది ప్రోటీన్ కూడా ఫుల్నెస్ ఫీలింగ్ ఇస్తుంది ఫ్యాట్స్ కూడా ఫుల్నెస్ ఫీలింగ్ ఇస్తుంది సో దీంతో పాటు మనం ఎక్కువగా వెజిటేబుల్స్ రా వెజిటేబుల్స్ కానీ జస్ట్ సార్టేజ్ చేసిన వెజిటేబుల్స్ కానీ తీసుకుంటే ఆ ఫుల్నెస్ ఫీలింగ్ వస్తుంది సో మీ డైట్ లో ఎలా చేసుకోవాలంటే చాలా మంది సాలడ్స్ తింటారు కానీ ఎలా తినాలనేది కూడా ఒక ఆర్టే సో ఇప్పుడు సాలడ్ ఉంది రైస్ ఉంది కర్రీ ఉంది మనం ఏం చేస్తాం చాలా మంది రైస్ కర్రీకు రైట్ దట్ ఈస్ అ మిస్టేక్ యు ఆర్ డూయింగ్ ఫస్ట్ మనం ఏం చేయాలి యూ షుడ్ కంప్లీట్ యువర్ ఫైబర్ ఏదైతే వెజిటేబుల్స్ ఉన్నాయో రా వెజిటేబుల్స్ కానీ సాల్టెడ్ వెజిటేబుల్స్ ఉన్నాయో అది కంప్లీట్ చేయాలి సో అది కంప్లీట్ చేసినప్పుడు మనకి ఈజీ డైజెషన్ అవుతుంది అండ్ షూ ప్రాపర్లీ మనం ఏదో టీవీ చూస్తూ గానీ లేదో మొబైల్ చూస్తూ గానీ ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా చాలా మంది చూస్తూనే తింటూ చూస్తూ ఉంటారు సో దట్ అలా బాగా సాలెడ్ ని కంప్లీట్ చేయాలి సాలెడ్ కంప్లీట్ చేసినప్పుడు ఏమవుతుంది ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫుల్నెస్ ఫీలింగ్ వస్తుంది రెగ్యులర్ గా మీరు తినే పోర్షన్ ఏదైతే రైస్ ఉంటుందో అది తగ్గిపోతుంది అండ్ ప్రోటీన్ కూడా ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే సో ఓవరాల్ గా మీ మీల్ బ్యాలెన్స్ చాలా ఆకలి వేయకుండా కూడా మీరన్నా ఆ లో పర్టికులర్ గా ఎటువంటి ఇంగ్రీడియం ఐటమ్స్ ఉంటే మంచిది అంటారు డైలీ లైఫ్ లో డెఫినెట్లీ ఫుడ్ కు ముందు ఏవి తీసుకోవచ్చు ఈవెన్ కామన్ ఫ్యామిలీ కామన్ మ్యాన్ ఫ్యామిలీ అందరూ కూడా ఎఫోర్డ్ చేసుకునేలాగా సో జనరలీ మనకి కుకుంబర్స్ చీప్ గానే అవైలబుల్ ఉంటాయి కుకుంబర్స్ కానీ క్యారెట్స్ కానీ లేదు ఇది కూడా అవైలబుల్ లేదంటే ఎట్లీస్ట్ సాలెడ్స్ లో మనకి ఆనియన్ అయితే ఇంట్లోనే ఉంటుంది టొమాటో ఉంటుంది అండ్ మనకి మొలకలు మనం అన్ని తెచ్చి ఇంట్లోనే మొలకలు పెట్టుకున్నాం అనుకోండి ఆబ్వియస్లీ మనకి అవి చాలా చీప్ లోనే అవైలబుల్ ప్రోటీన్ వచ్చేస్తుంది ఫైబర్ వచ్చేస్తుంది న్యూట్రియం కూడా ఎక్కువ ఉంటాయి దాట్ వే క్యాబేజ్ కూడా తక్కువగానే ఉంటుంది క్యాప్సికమ్ సో క్యాబేజ్ క్యాప్సికమ్ కానివ్వచ్చు బెల్ పేపర్స్ అన్ని గ్రీన్ కానివ్వచ్చు యెల్లో రెడ్ ఇలా బెల్ పేపర్స్ అన్ని తీసుకోవచ్చు క్యాబేజ్ జస్ట్ సార్టేజ్ చేసి యూస్ చేయవచ్చు బ్రోకలీ ఒకవేళ బ్రోకలీ అవాయిడ్ చేయలేకపోతే నార్మల్ కాలీఫ్లవర్ కూడా తీసుకోవచ్చు ఇంకా మిగతా వెజిటేబుల్స్ అన్ని మనకి చాలా బెనిఫిట్ అనమాట కలర్డ్ ఉండాలి నాట్ లైక్ ఓన్లీ వన్ కలర్ యూస్ చేసాము అంటే తక్కువ వచ్చింది కదా డైలీ ఒకటే కైండ్ తీసుకోకుండా తీసుకున్నారు అనుకోండి మళ్ళీ రేపు ఇంకొకటి అలా సాలడ్ వాళ్ళ డైట్ లో ఫస్ట్ ఇంక్లూడ్ చేసుకోవాలి సో ఇలా చేస్తే బీపీ షుగర్ రెండు మనకి బాగా బట్ కొన్నిసార్లు బీపీ ఉన్న వాళ్ళు సాల్ట్ ఎక్కువ తినొద్దు అని అంటారు మరి షుగర్ ఉన్న వాళ్ళకి ఈ బీపీ ఉన్న వాళ్ళకి ఇది ఎట్లా బ్యాలెన్స్ అవుతుంది అంటారు షుగర్ సాల్ట్ రెండు డేంజరస్ అండి అంటే ఇవి లేకపోతే వీఆర్ నాట్ దేర్ రెండు ఇంపార్టెంట్ కానీ క్వాంటిటీ మ్యాటర్ అనమాట సో షుగర్స్ అనేవి ఎనీవేస్ మన డైట్ లో మనం ఎక్స్టర్నల్ గా ప్రాసెస్డ్ షుగర్ యూజ్ చేయకపోయినా కానీ మనకి ఫ్రూట్స్ నుంచి కానీ రైస్ నుంచి కానీ షుగర్స్ వస్తుంది చాలా మంది ఏం చేస్తారంటే బ్లడ్ ప్రెషర్ ఇంక్రీజ్ అయినప్పుడు టోటల్ సాల్ట్స్ కూడా మానేస్తారు బట్ దట్ ఈస్ నాట్ హెల్దీ ఎందుకంటే సాల్ట్స్ మన బాడీకి కావాలి మన బాడీలో ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ కి సోడియం పొటాషియం పంప్ కి డెఫినెట్లీ సాల్ట్స్ కావాలి బట్ అది ఎంత తీసుకోవాలి ఒక పర్సన్ ఐదు గ్రాముల కన్నా ఎక్కువ తీసుకోవద్దు రోజుకి సో ఇంట్లో ఒక నలుగురు ఉన్నారనుకోండి ట్వంటీ గ్రామ్స్ తీసి పక్కన పెట్టుకోవాలి ఆ ట్వంటీ గ్రామ్స్ లోనే మీరు అన్ని చేయాలన్నమాట సో దట్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ సో మీరు దానికన్నా ఎక్కువ సాల్ట్స్ తీసుకున్నారనుకోండి బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది ఆబ్వియస్లీ మీ బ్లడ్ ప్రెషర్ ఇంక్రీజ్ అవుతుంది అండ్ ఇన్ఫ్లమేషన్ హై సాల్ట్స్ హై షుగర్స్ వల్లనే వివిధ రకాల జబ్బులన్నీ వచ్చేస్తాయి సో సో సింపుల్గా చెప్పాలంటే ఈ బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి నేను ఫ్యూ డౌట్స్ అడుగుతాను దాని ప్రకారం ఆ ఫుడ్ ఐటమ్స్ని ఏవి రిప్లేస్ చేయొచ్చో చెప్పండి లైక్ ఇప్పుడు ఎర్లీ గా చాలా మందికి డెఫినెట్లీ కాఫీ లేదా టీ పక్కా అలవాటు ఉంటుంది సో షుగర్ ఉన్న వాళ్ళు వీటిని కట్ చేయాల్సి ఉంటుంది ఎందుకంటే అందులో షుగర్ ఉంటుంది సో కాఫీ టీ బదులు ఏది రిప్లేస్ చేయొచ్చు అంటారు లిక్విడ్స్లో మార్నింగ్ సో మార్నింగ్ లేగగానే వీ నీడ్ సంథింగ్ బూస్ట్ అనమాట ఏదో వేడిగా తగలాలి అని వీ కీప్ ఆన్ ఫీలింగ్ దాట్ ప్రతి ఒక్కరు అలాగే ప్రతి ఒక్కరు వెంటనే కాఫీ తాగుతాయి సో ఇక్కడ ఏంటి అంటే లైక్ ఇప్పుడు ఎనీ కైండ్ ఆఫ్ డీటాక్స్ జ్యూసెస్ కానివ్వచ్చు లైక్ డీటాక్ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ కానివ్వచ్చు సో ఇలా ఏం చేస్తుందంటే మన బాడీలో ఆల్రెడీ లివర్ ఉంది లివర్ విల్ డీటాక్స్ ఎవ్రీథింగ్ కాకపోతే ఏంటంటే ఎర్లీ మార్నింగ్ మీరు కెఫెన్ ఇవ్వకుండా వెన్ యూ గివ్ దిస్ డీటాక్స్ జ్యూస్ యూ విన్ స్టమక్ అంతా ఎంటీగానే ఉంది వెన్ యూ గివ్ దిస్ అబ్జార్బ్షన్ అనేది బాగుంటుంది లైక్ మీరు ఇప్పుడు మేతి వాటర్ కానివ్వచ్చు లేకపోతే ఎనీ కైండ్ ఆఫ్ వెజిటేబుల్ జ్యూసెస్ లైక్ కుకుంబర్ కానీ క్యారెట్ కానీ మిక్సీ మిక్సీ పట్టుకొని స్మూతీ లాగా చేసుకొని తాగొచ్చు లేదంటే సింపుల్ గా ఓన్లీ జ్యూస్ లాగా చేసుకొని తీసుకోవచ్చు స్టమక్ లో ఇన్స్టెడ్ ఆఫ్ దాట్ నేను కంప్లీట్లీ టీ కాఫీ మానేయండి అని చెప్పి బికాస్ అందరూ అనగానే నాకు హెడ్ ఎక్ వస్తుంది నేను మానేయలేని అంటారు బట్ అది కాకుండా మీరు బ్రేక్ఫాస్ట్ చేసిన ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ టీ కాఫీ తీసుకోండి బట్ ఎర్లీ మార్నింగ్ అయితే షుడ్ నాట్ స్టార్ట్ యువర్ డే విత్ విత్ఫిన్ సో ఇన్ కేస్ మీరు అన్నట్టుగానే ఇడ్లీలో డెఫినెట్లీ మనకి మళ్ళీ ఇడ్లీ కానీ దోశ కానీ వాటిలో మనం అనుకున్న రైస్ క్వాంటిటీ ఇవన్నీ తీసుకుంటాము మళ్ళీ వాటి వల్ల మనకి షుగర్ కానీ ఇవన్నీ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది వాటిని రిప్లేస్ చేయాలంటే బ్రేక్ఫాస్ట్ ఏం చేయొచ్చు ఇడ్లీ దోశ సో ఇందాక నేను చెప్పినట్టు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఈస్ మెయిన్ సోర్స్ అనమాట సో ఇడ్లీ దోశని మన లైఫ్ నుంచి తీసేయలేం బికాస్ దిస్ ఇస్ వెరీ హెల్దీ ఫుడ్ బికాస్ ఇడ్లీ దోశ ఇస్ అ ఫర్మెంటెడ్ ఫుడ్ సో గుడ్ బ్యాక్టీరియా కాలనీస్ మన ఇంటెస్టైన్ లో ఇంక్రీస్ చేయడానికి హెల్ప్ చేస్తుంది దీన్ని హెల్దీగా మార్చుకోవడానికి చూడాలి ఇన్స్టెడ్ ఆఫ్ యూజింగ్ ఓన్లీ జస్ట్ వైట్ రైస్ మిల్లెట్స్ యాడ్ చేసి మిల్లెట్ దోశ మిల్లెట్ ఇడ్లీ బట్ ఓన్లీ ఈ ఇడ్లీ అండ్ చట్నీయే కాదు మళ్ళీ అగైన్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ నట్స్ అండ్ సీట్ ఉండాలి డైట్ లో ఇలా బ్యాలెన్స్డ్ వేలో లో తీసుకున్నట్టు ఇడ్లీ హెల్దీ మిల్లెట్ ఉప్మా ఈజ్ హెల్దీ అండ్ కావాలంటే ఒక చాలా మందికి మాకు టైం ఉండదండి ఇవన్నీ చేసుకోవడానికి అంటారు సో ఓట్స్ ఆర్ అవైలబుల్ నార్మల్ ప్లేన్ ఓట్స్ ఉంటాయి సో రాత్రి మీరు ఒక ఒక బౌల్ తీసుకొని ఓట్స్ యాడ్ చేసి మిల్క్ కానీ యాడ్ చేసి చియా సీడ్స్ కానీ లేకపోతే సబ్జా విత్తనాలు వేసేసి రాత్రి సోప్ చేసేయండి పొద్దున్న వేసిన తర్వాత మీరు దాంట్లో ఫ్రూట్స్ కానీ నట్స్ అండ్ సీడ్స్ యాడ్ చేసుకొని తినొచ్చు దీని ఓవర్ నైట్ ఓట్స్ అంటారు దిస్ ఇస్ వెరీ హెల్దీ దిస్ ఇస్ ఆల్సో యూ కెన్ హ్యావ్ సో మొత్తంగా మనం ఆల్రెడీ రైస్ ఇవైతే చూసాము సో క్వాంటిటీ తగ్గాలంటే ఫైబర్ లాగా మనము వేరే సలాడ్స్ తీసుకుంటే బెటర్ అన్నారు సో చూసారు కదా ఇటువంటి డౌట్స్ మీకు కూడా ఏమైనా ఉన్నా కామెంట్ రూపంలో తెలియ అడగచ్చు అండ్ మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టు అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు వారా డాక్టర్ ఫర్ అ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు